Welcome back to RK EXPLORE TELUGU channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే చైన్ సౌండ్ అని కట్ కట్ అనే సౌండ్ అని ఎలాగ వస్తుంది, తర్వాత దాన్ని ఎలాగ రెడీ చేసుకోవాలి, తర్వాత చైన్ స్పాకెట్ అనేది ఎప్పుడు మనం అనేది చేంజ్ చేసుకోవాలి, ఎన్ని కిలోమీటర్లకి తర్వాత చేంజ్ చేయాలి, చైన్ స్పాకెట్ అనేది కాస్ట్ ఎంత ఈ వెహికల్కి, తర్వాత మనం ఎలాగ మెయింటైన్ చేసుకుంటే 40000 కిలోమీటర్లు కానీ తోలుకోవచ్చు, డ్రైవ్ చేయొచ్చు అనేసి ఇప్పుడైతే చెప్పబోతున్నాను. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే RK EXPLORE TELUGU ఛానల్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దాంతోపాటుగా బ్రేక్ లైనింగ్స్ అనేది సౌండ్ ఎందుకు వస్తుంది బ్రేక్ వేసినప్పుడు, ఈ విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా వీడియోలకైతే పోదాము. చైన్ స్పాకెట్ అనేది చాలా రోజులు రావాలంటే ఏం చేయాలనేసి ఇప్పుడైతే చెప్పబోతున్నాను. చైన్ స్పాకెట్ అనేది చాలా రోజులు రావాలంటే మనం టైం టు టైం మెయింటెనెన్స్ ఉండాలి. చైన్ స్పాకెట్ అనేది, చైన్ స్పాకెట్ మెయింటెనెన్స్ అంటే ఆ చైన్ స్పాకెట్ అనేది డస్ట్ కానీ ఉన్నప్పుడు మనము ఓ 10 డేస్కి ఒకసారి లేదా 5000 కిలోమీటర్లకు ఒకసారి చైన్ బ్రేకుల్ని ఓపెన్ చేసి వాటిని లూబ్ ఆయిల్తో క్లీన్ చేసి తర్వాత దాన్ని స్ప్రేతో క్లీన్ చేసి, లేదంటే మీ దగ్గర ఉన్న ఆయిల్తో క్లీన్ చేసుకొని వాటర్ వాష్ చేసినప్పుడు చైన్ని క్లీన్ చేపించి దానికి ఆయిల్ యూజ్ చేసుకుంటే సరిపోతుంది. మనం చాలా రోజులు మెయింటెనెన్స్ రావాలి అంటే. దాంతోపాటుగా ఏమంటే చైన్ స్పాకెట్ అనేది అన్లెవల్ పోతుంది. అన్లెవల్ అంటే సైడ్కి కానీ ఇట్లా అప్ అండ్ డౌన్స్ ఏమన్నా పోయినా కూడా చైన్ స్పాకెట్ అనేది త్వరగా పోతుంది. అది ఎందుకు పోతుంది అనేసి ఇప్పుడు చెప్పబోతున్నాను. చైన్ స్పాకెట్ అనేది అన్లెవల్ పోవడానికి ఒకే ఒక రీజన్ ఉంది, రెండు రీజన్లు అయితే ఉన్నాయి. ఒకటి, బ్యాక్ వీల్ బేరింగ్ ఏమన్నా పోయింటే, లేదంటే వీల్ రబ్బర్స్ అనేసి వస్తాయి. వీల్ అనేది షేక్ కాకుండా కరెక్ట్గా పోవడానికి ఇలాగ వీల్ అనేది షేక్ అయినప్పుడు బ్యాక్ చైన్ స్పాకెట్ అనేది వీల్ ఉంటుంది చూడండి. ఇప్పుడు front wheel chain sprocket wheel చూస్తున్నారు కదా, ఈ వీల్ అనేది స్ట్రైట్ అనేది ఉంటుంది, ఎప్పుడు స్ట్రైట్గానే పోతుంటుంది, ఎందుకంటే అది అన్బ్యాలెన్సింగ్గా పోదు. బ్యాక్ సైడ్ ఉండేది అన్లెవల్ పోవడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి, ఎందుకంటే వీల్ రబ్బర్లు ఏమైనా పోయింటే షేక్ అనేది వస్తుంది వీలు. అలా షేక్ రావటం వల్ల అన్లెవల్ అనేది పోతుంది. దాంతోపాటు ఏమంటే వీల్ బేరింగ్ అనేసి పోయింటాయి, వీల్ బేరింగ్స్ ఏమైనా పోతే అలా అన్లెవల్ అనేది పోతుంది. ఇలాగ అన్లెవల్ పోయినప్పుడు మనకి చైన్ స్పాకెట్ కూడా అన్లెవల్ పోయి చైన్స్ లింక్స్ దాంతోపాటుగా ఇక్కడ తీత్స్ ఉంటాయి కదండి, ఆ తీత్స్ అరిగిపోయి మనకి లౌడ్గా సౌండ్ వస్తుంది, చైన్ స్పాకెట్ కూడా త్వరగా అరిగిపోతుంది. ఇలాగ మీ వెహికల్కి ఏమన్నా చెక్ చేసుకుంటే చైన్ స్పాకెట్ అనేది మీరు 10,000 కాదు, 20,000 కాదు, 40,000 తోలినా కానీ మీకు చైన్ స్పాకెట్ అనేది అడ్జస్ట్మెంట్ కూడా చేసే అవసరమే లేదు. మన వెహికల్ అయితే 100కి 100% చైన్ స్పాకెట్ మీరు త్వరగా మార్చే అవకాశం కూడా ఉండదు. మీకు ఈ వెహికల్ చైన్ సౌండ్ అనేది మీకు మీ వెహికల్ కూడా రాదు.
ఈ విధంగా చేస్తే. తర్వాత ఏమిటంటే చాలామంది సర్వీస్కి తీసుకువెళ్తున్నప్పుడు గ్రీజ్ అయితే యూజ్ చేస్తున్నారు. గ్రీజ్ అయితే అస్సలు యూజ్ చేయొద్దండి. మీరు కావాలంటే మీ సర్వీస్కి ఇచ్చినప్పుడు మీ టెక్నీషియన్కి మీరే చెప్పండి, చైన్కి అయితే గ్రీజ్ అయితే యూజ్ చేయొద్దండి, ఆయిల్ వేయండి, చైన్ నీట్గా క్లీన్ చేసి వేయండి, సరిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ BS6 vehicle chain sprocket అయితే చేంజ్ చేస్తున్నది. దీనికి మేమేమిటి చైన్ స్పాకెట్ 100కి 100% మారుస్తానంటే వీల్ రబ్బర్స్ అనేవి అవి చాలా రోజులు అయిపోయినా మేము చైన్ స్పాకెట్ మారిస్తే 100కి 100% అయితే వీల్ రబ్బర్స్ అయితే మారుస్తాం. ఈ షైన్ వెహికల్కి అయితే 67 రూపీస్ అయితే పడతాయి. యూనికాన్ వెహికల్ కూడా 120 రూపీస్ అయితే పడుతుంది. మీరు చైన్ స్పాకెట్ని చేంజ్ చేసేప్పుడు 100కి 100% వీల్ రబ్బర్లు అయితే చేంజ్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకా మీ చాలామంది అయితే చైన్ సౌండ్ అని చెప్తుంటారు కదా, చైన్ సౌండ్ రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు ఒక 5000 కిలోమీటర్స్కి ఒకసారి ఆయిల్ యూజ్ చేసి మీ దగ్గరలో ఉన్న టెక్నీషియన్ లేదా మెకానిక్ దగ్గర చైన్ స్పాకెట్ని క్లీన్ చేపించి వేసుకోండి, సరిపోతుంది. అలాగే మెయింటైన్ చేసుకుంటే మన వెహికల్ అనేది చైన్ సౌండ్ అనేది రాకుండా ఎప్పటికీ ఉంటుంది. దాంతోపాటుగా మనకి బ్యాక్ సైడ్ అడ్జస్ట్మెంట్స్ అనేది ఉంటాయి. ఇప్పుడు టైట్ చేస్తున్నది అడ్జస్ట్మెంట్ చైన్ స్పాకెట్కి. ఇలాగ అడ్జస్ట్మెంట్ అనేది ఫ్రంట్ నెట్ అనేది బ్యాక్ సైడ్ ఉంటే అడ్జస్ట్మెంట్ ఉంది అనేసి మనకు అర్థమవుతుంది. ఆ చైన్ స్పాకెట్ అరిగే కొద్దీ, లూజ్ అయ్యే కొద్దీ ఆ బోల్ట్ని టైట్ చేస్తూ వస్తారు. అలా టైట్ చేసే కొద్దీ చైన్ స్పాకెట్ అనేది టైట్ అవుతూ వస్తుంది. మనకి లాస్ట్కి అడ్జస్ట్మెంట్ అనేది లాస్ట్ వెళ్ళిపోతే చైన్ స్పాకెట్ అయిపోయింది దాని కథ అనేసి మనం అర్థం చేసుకోవాలి. మీకు చాలా రోజులు రావాలి అడ్జస్ట్మెంట్ కానీ వద్దు అంటే 5000 కిలోమీటర్కి ఒకసారి, లేదా వర్షాకాలంలో ఎక్కువ బురదల్లోన లేదంటే వర్షాకాలం ఎక్కువ పోతా ఉంటే చైన్ స్పాకెట్ని కొంచెం త్వరగా క్లీన్ చేయించుకోండి, సరిపోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే RK explore Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, మెసేజ్ కూడా చేయండి. మీ వెహికల్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను తప్పకుండా వీడియో అయితే చేస్తాను. దాంతోపాటు రిప్లై అయితే నేను 100కి 100% అయితే ఇస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి RK explore Telugu channel, మన ఛానల్.